నమస్తే, welcome to V S ninety nine news. Rangareddy జిల్లా ఇబ్రహీంపట్నంలోని ఆర్డీఓ కార్యాలయంలోని టీఆర్ఎస్ నాయకులు వినతి పత్రాన్ని అందజేశారు. రంగారెడ్డి జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ సత్తు వెంకటరమణారెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం కల్లబొల్లు మాటలు చెప్పి అధికారంలోకి వచ్చిందంటూ ఎన్నికల్లో ఇచ్చిన హామీలను అమలు చేయాలని, ఎల్ ఆర్ ఎస్ లేఅవుట్లకు క్రమబద్ధీకరణ పథకాన్ని పేద ప్రజలకు ఉచితంగా అమలు చేసి నిరుపేదలకు అండగా నిలవాలని అన్నారు. ప్రజలపై భారం పడుతుందని టీఆర్ఎస్ నాయకులు వ్యతిరేకించారు. మహిళలకు ఆర్టీసీ బస్సులలో ఉచిత ప్రయాణం అంటూ చెప్పి మహిళలు బస్సుల్లోనే పోట్లాడుకునే పరిస్థితి వచ్చిందని, అత్యధిక బస్సులను ఏర్పాటు చేయాలంటూ అన్నారు. గృహజ్యోతి పథకం ద్వారా అందరికీ ఉచిత కరెంటు అమలు చేయాలని ఆరోపించారు. ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను అమలు చేసే వరకు కాంగ్రెస్ ప్రభుత్వంపై BRS ప్రజల పక్షాన పోరాడుతుందని అన్నారు.
ఓకే, చూడండి అందరూ. ఓకే.
పొద్దు జర మేము చాలా ఉద్యమాలు చేసాం.
పెట్రోల్ పెట్రోల్ ఒకటే పాయింట్ ఉన్నట్టుంది. పెట్రోల్ పోసిందా మరి? ఆ, ఆ. మరి ఫుల్ ఉన్నది, ఇంకేం ప్రాబ్లం అన్న? రైట్ది రైట్ది ఏమో ఒక రెండు ఒక రెండు మార్కులు ఎందుకు పడుతుంది అన్న? ఒకసారి ఫోటో తీసి పంపి నాకు ఇదే నెంబర్కి.
అర్థమైపోయింది అనేటటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. కాంగ్రెస్ రావడంతో కరెంటు పోయింది, కాంగ్రెస్ రావడంతో కరువు వచ్చింది, కాంగ్రెస్ రావడంతో మంచినీళ్ళు రాకుండా పోతున్నాయి, కాంగ్రెస్ రావడంతో ఎట్టగాలం వచ్చింది, కాంగ్రెస్ రావడంతో రైతు బంధు రాకుండా పోయింది, కాంగ్రెస్ రావడంతో రైతు బీమా అనేటటువంటి రద్దయింది, కాంగ్రెస్ అనేటటువంటి రావడంతో ప్రాజెక్టులన్నీ కూడా ఎండిపోయినటువంటి పరిస్థితి ఉన్నది. ప్రజలు నీళ్ల కోసం అన్నమో రామచంద్ర అనేటటువంటి పరిస్థితి కేవలం తొంభై రోజుల వ్యవధి లోపలనే కనబడుతున్నది. ఈ తొంభై రోజులనే ప్రజలంతా కూడా ఎందుకురా ఈ దరిద్రాన్ని కాంగ్రెస్ పార్టీ కోటేసినాం అనేటటువంటి బాధపడుతున్నటువంటి పరిస్థితి గ్రామీణ ప్రాంతాల్లో ప్రజలలో స్పష్టంగా కనిపిస్తూ ఉన్నది. కేవలం మభ్యపెట్టేటటువంటి మాటలు, మోసం చేసేటటువంటి మాటలు, ఎంతసేపటికి కేసీఆర్ను కేటీఆర్ను తిట్టేటటువంటి మాటలు తప్పిస్తే ప్రజల కొరకు ఏం చేస్తారనేటటువంటిది వాళ్ళు చెప్పలేనటువంటి పరిస్థితులలో ఉన్నారు. ఏమన్నా అంటే ఏం చేస్తారంటే కేసీఆర్కు సంబంధించిన ఆనవాళ్ళని తుడిచేస్తామనేటటువంటి మాట మాట్లాడుతున్నారు. కేసీఆర్కు సంబంధించిన ఆనవాళ్ళు తుడిచాలంటే మీతోటి ఏమవుతుంది? ఇంటింటికి వచ్చే మంచినీళ్ళ కేసీఆర్ ఉన్నాడు, ఇరవై నాలుగు గంటల కరెంటుల కేసీఆర్ ఉన్నాడు, ఊరూరికైనా మంచి రోడ్ల కేసీఆర్ ఉన్నాడు, రైతులకు వచ్చినటువంటి రైతు బంధుల కేసీఆర్ ఉన్నాడు, రైతు బీమాల కేసీఆర్ ఉన్నాడు, కళ్యాణ లక్ష్మిల కేసీఆర్ ఉన్నాడు, కేసీఆర్ కిట్టుల కేసీఆర్ ఉన్నాడు, ఇంటింటికి ఊరూరు కనబడుతున్నటువంటి పచ్చని చెట్ల కేసీఆర్ ఉన్నాడు, అభివృద్ధి పథకాల కేసీఆర్ ఉన్నాడు, ఇంటింటికి తీసుకుపోతున్నటువంటి చెత్త ట్రాక్టర్ల కేసీఆర్ ఉన్నాడు, నువ్వు రోజు కూర్చుంటున్నటువంటి సెక్రటేరియట్ల కేసీఆర్ ఉన్నాడు. అటువంటి కేసీఆర్ ఆనవాళ్ళను తూర్చడం అనేటటువంటిది మీ తరం కాదు, మీ జేజమ్మల తరం కాదు, మీ బాసుల తరమే కాలే, నీ వైఎస్ రాజశేఖర రెడ్డి తరం కాలే, నీ చంద్రబాబు నాయుడు తరం కాలే. ఆఫ్టర్ ఆల్ నువ్వెంత అనేటటువంటి మాట ఈరోజు ప్రజలంతా కూడా గమనిస్తా ఉన్నారు. నువ్వు కేసీఆర్ గారు ఆనవాళ్ళు తూడ్చేటటువంటి ప్రయత్నం కాదు, నువ్వు అధికారం ఇచ్చారు ప్రజలు, నువ్వు ప్రజలకు మంచి చేసి నేను ప్రజలలో ఆయన కంటే గొప్పగా పరిపాలన చేసినటువంటి ప్రయత్నం చేయి. కానీ అటువంటి చేయకుండా చిల్లర మల్లర శాతాలు చేస్తూ ఈరోజు ప్రజలను మభ్యపెట్టేటటువంటి మాట చేస్తూ ఉన్నారు. ఆరు గ్యారంటీల పేరు మీద పదమూడు హామీలు ఇచ్చి దాంట్లో ఒక్క వాటిని కూడా సక్రమంగా నెరవేర్చినటువంటి పాపాన పోలే. ఫ్రీ బస్ అనేటటువంటి మహిళలకు పెడితే ఈ రోజు బస్సులలో కూడా ప్రజలు ఎన్నుకుంటున్నటువంటి అవస్థలను కూడా మనం చూస్తూ ఉన్నాం. ఇవాళ ప్రభుత్వాన్ని మేము బస్సుల వంద మందిని కుక్కేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దాంట్లో మీద ఆర్టీఏల దాడులు ఉండవా? వాటికి భద్రతా ప్రమాణాలు పాటించవలసినటువంటి అవసరం ఉండదా? ఎక్కడన్నా ప్రమాదాలు జరిగితే ఎవడు బాధ్యత వహిస్తాడో ఒకసారి మా ఒకసారి ఆలోచన చేయాలని చెప్తా ఉన్నాం. ఏదైతే ఫ్రీ బస్సు పథకాన్ని మీరు ప్రవేశపెట్టిండ్రో దాన్ని సమర్థవంతంగా అమలు చేయాలంటే బస్సుల సంఖ్యను పెంచాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. మీరు చెప్పినటువంటి హామీలన్నింటిని కూడా నెరవేర్చేదాకా ఖచ్చితంగా BRS పార్టీ కాంగ్రెస్ పార్టీని వెంటాడుతుందనేటటువంటి విషయాన్ని ఒకటికి రెండు సార్లు తెలియజేస్తూ మీ హామీలను పదే పదే మేము జ్ఞాపకం చేస్తూ ఉంటాం. దాంట్లో భాగంగానే ఎల్ఆర్ఎస్ను ఉచితంగా చేస్తామనేటటువంటి మీరు ఇచ్చిన హామీని ఈ రోజు గుర్తు చేస్తా ఉన్నాం. ఖచ్చితంగా ఎల్ఆర్ఎస్ను ఉచితంగా హామీలు అమలు చేయకపోతే మీకు ఖచ్చితంగా ప్రజల నుంచి తిరుగుబాటు ఎదురవుతుంది. BRS పార్టీ ఉద్యమం ఇంకా ఉధృతంగా చేస్తుంది. రానున్నటువంటి రోజులలో ఖచ్చితంగా మిమ్మల్ని వెంటాడుతున్నటువంటి విషయాన్ని తెలియజేస్తూ రాష్ట్ర ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ మోసాలను గమనించారు కాబట్టి రానున్నటువంటి రోజులలో కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పడం కొరకు గ్రామ గ్రామాల ప్రజలంతా సమాయత్తం కావాలని చెప్పేసి ఈ సందర్భంగా మనవి చేస్తూ ఎల్ఆర్ఎస్ను కనుక ఉచితంగా అమలు చేయకపోతే మంత్రులను కానీ ఎమ్మెల్యేలను కానీ గ్రామాలలో తిరగనీయకుండా వెంటాడతామని చెప్పేసి ఈ సందర్భంగా మనవి చేస్తూ ఇరవై వేల కోట్ల రూపాయల ప్రజలకు భారం కలిగేటటువంటి ఎల్ఆర్ఎస్ను వెంటనే ఉచితంగా అమలు చేయాలని చెప్పేసి BRS పార్టీ పక్షాన స్పష్టంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. జై తెలంగాణ, జై తెలంగాణ.